రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ పెద్ద గోల్కొండ దగ్గర ఉన్నాము, సాజిద్ భాయ్ డైరీ ఫామ్లో. అన్న నమస్తేనా?
నమస్తేనా.
ఒక్కసారి మన దగ్గర ఈ రోజు ఏ breed కి సంబంధించిన గేదెలు లోడ్ దిగాయి?
మన దగ్గర మొత్తం బన్నీ అన్న, బన్నీ బార్బార్ జంగల్ నుంచి తొమ్మిది తొమ్మిది వచ్చినాయి.
బన్నీ గుజరాత్ నుంచి వచ్చాయి. ఓకే, ఎన్ని ఎన్ని వచ్చాయని మొత్తం?
ఒక లోడ్ వచ్చింది సేల్కున్నాయి.
ఓకే, తొమ్మిది అయితే మనకి లోడ్ సేల్కున్నాయి. ఓకే, పాల కెపాసిటీ ఎంత ఉందన్న వీటిలో?
పాల కెపాసిటీ ట్వెల్వ్ నుంచి ఫిఫ్టీన్ ఉందన్న.
పన్నెండు నుంచి పదిహేను లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్తున్నారు. మనకి రేట్ల విషయానికి వస్తే ఎంత అన్న?
వన్ ట్వంటీ ఫైవ్ నుంచి వన్ ఫార్టీ ఫైవ్ అన్న.
ఓకే, లక్ష ఇరవై ఐదు నుంచి లక్ష నలభై ఐదు వరకు ఉన్నాయి రేట్లు.
పది లీటర్ గ్యారంటీ.
పది లీటర్ల గ్యారంటీ.
గ్యారంటీ మాట్లాడుకోవచ్చు అన్న.
మాట్లాడుకోవచ్చా రేట్లు? మాట్లాడుకోవచ్చు. రేటు రైతులు అయితే వచ్చి ఇక్కడ పాలు చెక్ చేసుకోవచ్చానా?
చెక్ చేసుకోవచ్చు అన్న.
పాలు
రెండు పూటలు మూడు పూటలు అలా ఇష్టం, చెక్ చేసుకోవచ్చు, ఉండొచ్చు, చూసుకోవచ్చు,
చూసుకోవచ్చు. ఓకే, ఉండి చూసుకున్న తర్వాత రేట్ అయితే మాట్లాడుకోండి. ఫైనల్ అయితే కాదు, మాట్లాడుకొని తీసుకోండి.
అంతే.
యాక్చువల్ మిల్క్ కెపాసిటీ ఎంత ఉంటాయి ఒక్కొక్క గేదె వచ్చేసి?
ట్వెల్వ్ నుంచి ఫిఫ్టీన్ గ్యారంటీ అన్న.
పన్నెండు నుంచి పదిహేను లీటర్ల పాలు ఇచ్చేవి.
మనం పది లీటరే గ్యారంటీ ఇస్తున్నామని అవి ఇట్లా కెపాసిటీ ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీన్ బి పోవచ్చు.
సిక్స్టీన్ కూడా. ఓకే ఓకే, పదిహేను నుంచి పదహారు లీటర్లు కూడా మనం వేసే దానాన్ని బట్టి. అన్న ఎలాంటి దానా వేసుకోవాలి వీటికి, ఎట్లా?
దానిని బట్టి మనం కల్లి, చున్ని, గోధుమ పొట్టు ఇప్పిన అన్నీ మేసి వచ్చి పాలిస్తాయి అన్న.
ఓకే,
ఈ breed మేసే బలరే అన్నీ తిరిగే బలరే, తిరిగి అన్ని క్వాలిటీ బలరు ఉన్నాయి అన్న అంతా.
పని ఇప్పిన. ఓకే, చిలకలకు తీసుకుపోయినా కూడా రైతులు అయితే మనకి పాలిస్తాయని కూడా క్వాలిటీ బర్రెలు చూసుకోవచ్చు. బన్నీ breed కి సంబంధించిన గేదెలు అయితే సేల్కున్నాయి. అన్న ఒక్కసారి మన కాంటాక్ట్ నెంబర్ చెప్పరా మీది?
Nine six four zero double six zero four eight six అన్న.
ఓకే, ఈ నెంబర్ కాల్ చేస్తే ఎనీ టైం కూడా అందుబాటులో ఉంటుంది.
Any time అవైలబుల్.
ఓకే, చూసుకోవచ్చు. మన లొకేషన్ కూడా అన్న వాట్సాప్ చేసినా కూడా లొకేషన్ కూడా వేయడం కూడా జరుగుతుంది.
లొకేషన్ పెట్టేస్తాను.
ఓకేనా, thank you thank you very much.
Thank you thank you అన్న.
Okay, చూసుకోవచ్చు. మనకైతే ప్రజెంట్ బన్నీ breed కి సంబంధించిన లోడ్ అయితే దిగిందండి. పెద్ద గోల్కొండ ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే చాలా దగ్గరలో ఉంటాం. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు, బన్నీ breed కి సంబంధించిన గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు. వీటి అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూపిస్తాను చూడండి ఒకసారి. మొత్తం కూడా తొమ్మిది గేదెలు అయితే సేల్కు ఉన్నాయండి ప్రజెంట్. వీటి అడ్డర్ క్వాలిటీ కూడా మీకు ఇప్పుడే దిగిందండి, లోడ్ అయితే ఇప్పుడే దిగింది.
హై హై హై
కొంచెం మనకి చెట్ల కింద కట్టేయడం జరిగింది.
జరా పత్తర్ హటా దో, ఇధర్ హటా దో,
మీరు పాలు చెక్ చేసుకోండి ఉదయం సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాత అన్న అయితే తీసుకోవచ్చు అని చెప్తున్నారు.
छोटे पत्रे भी इधर डाल दो.
ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. లక్ష ఇరవై ఐదు వేల నుంచి అయితే లక్ష నలభై ఐదు వేల వరకు ఉంది రేట్లు. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.